కాళేశ్వరం విషయంలో ఏదైతే కుట్ర జరుగుతుంది, కావాలనే కాంగ్రెస్ ప్రభుత్వము, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము కేసీఆర్ గారిని బదనాం చేసి పబ్బం గడుపుకోవాలని చూస్తుందని ఏదైతే మాటలు చెప్పినామో, ఆ ఘోష్ కమిటీ అనేది ఒక ట్రాష్ అని ఏదైతే చెప్పినామో అదే నిజమైంది. ఈరోజు న్యాయస్థానంలో మరి న్యాయం గెలిచింది. ఘోష్ కమిటీ యొక్క రిపోర్టును న్యాయస్థానమే తప్పుపట్టింది. దీని ఆధారంగా ఎటువంటి చర్యలు గౌరవ కేసీఆర్ గారి మీద కావచ్చు, గౌరవ మాజీ మంత్రి వర్యులు హరీష్ రావు గారి మీద ఎటువంటి చర్యలు తీసుకోకూడదు, ఈ రిపోర్ట్ సరిగా లేదు అనే న్యాయస్థానం తెలిపింది. మరి న్యాయమే గెలిచింది. భవిష్యత్తులో కూడా వాళ్ళు ఇంకెన్ని కుట్రలు చేసినా, సిబిఐకి ఇచ్చినా, ఎక్కడికి ఇచ్చినా కానీ తెలంగాణ ప్రజల కోసం ఒక కాళేశ్వరం ప్రాజెక్టును యజ్ఞంలాగా కట్టిన గౌరవ కేసీఆర్ గారు విజయంతో ముందుకొస్తారు. డెఫినెట్గా ఆ కుట్రను ఛేదిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ బనకచర్లకు నీళ్లు తీసుకెళ్లడం కోసం, బనకచర్లకు నీళ్లు పంపించడం కోసం ఆంధ్ర పాలకులతో కలిసి కాళేశ్వరం మీద కుట్ర చేసి మేడిగడ్డను సాకుగా చూపెట్టి మరి దాన్ని వంకగా చూపెట్టి బనకచర్ల నీళ్లు తీసుకెళ్లడం కోసం, తెలంగాణను ఎడారి చేయడం కోసం మరి కుట్ర చేస్తుంది. ఆ కుట్రను మేము మరి న్యాయస్థానాన్ని కూడా ఆ కుట్రను తిప్పికొట్టడం కోసం ఘోష్ కమిటీకి కూడా అన్ని ఆధారాలు, క్యాబినెట్ అప్రూవల్స్, అన్ని ఆధారాలు, దాని పర్మిషన్స్, సిడబ్ల్యూసి పర్మిషన్, ప్రతి ఒక్క పర్మిషన్ను కూడా అక్కడ పొందుపరిచి ఘోష్ కమిటీ ముందు గౌరవ కేసీఆర్ గారు, గౌరవ హరీష్ రావు గారు కూడా హాజరై మా యొక్క వాదనలు వినిపించడం జరిగింది. ఘోష్ కమిటీ ఇచ్చిన తీర్పు కేవలం కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఆలోచన చేస్తుందో ఆ ఆలోచనకు అనుగుణంగానే ఉంది తప్ప అందులో న్యాయం లేదని చెప్పేసి, అందులో పద్ధతి లేదని చెప్పి ఏదైతే చెప్పినామో దాన్నే హైకోర్టు కూడా సమర్థిస్తూ మరి స్టే ఇవ్వడం జరిగింది. ఎటువంటి చర్యలు తీసుకోవద్దు వీరిద్దరి మీద అని చెప్పి చేసినందుకు మరి మేము దాన్ని స్వాగతిస్తూ, తప్పకుండా భవిష్యత్తులో కూడా ఇంకా కాంగ్రెస్ పార్టీ ఎటువంటి కుట్రలు చేసినా వాటన్నిటిని కూడా తప్పకుండా ఛేదించుకొని నిప్పులా నిలబడతారు, తెలంగాణ ప్రజల్ని కాపాడుకుంటారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అంతర్గతంగా చర్చించాల్సిన అంశాలను బహిరంగంగా లేఖ రూపంలో గౌరవ కేసీఆర్ గారికి అందజేసిన మా ఎమ్మెల్సీ గారు కవిత గారు అప్పటి నుండి కూడా ఆ ఎపిసోడ్ నుండి, ఆ లెటర్ బహిరంగంగా లెటర్ రాసినప్పటి నుండి ఇప్పటి వరకు జరిగిన పరిణామాలన్నీ కూడా మరి పార్టీ వ్యతిరేక కార్యక్రమాలు కనబడుతున్నాయి. మరి క్రమశిక్షణ తప్పినట్టుగా అనిపించింది కాబట్టి గౌరవ కేసీఆర్ గారు బిడ్డను కూడా ఉపేక్షించకుండా, తన కూతురని కూడా ఉపేక్షించకుండా పార్టీ కార్యక్రమాలు తప్పి క్రమశిక్షణ తప్పినందుకు మరి వారిని సస్పెండ్ చేయడం జరిగింది. మరి దాన్ని పూర్తిగా అందరం కూడా స్వాగతిస్తూ ఉన్నాం. ఎందుకంటే పార్టీ కోసం 20 సంవత్సరాలుగా పార్టీని ఏర్పాటు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్ర నెంబర్